Nellore నగరంలో ఈరోజు ఉదయం ప్రెస్ క్లబ్ నందు తిరుపతి కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ పలు అంశాల గురించి చర్చించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు 3-4 విషయాలు ప్రస్తావించేదానికి మీ ముందుకు రావడం జరిగింది. మొదటిది రెండు కుటుంబాల కథ, రెండవది కేంద్ర బడ్జెట్, మూడవది రాష్ట్ర పరిస్థితులు, నాలుగవది ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్. సినిమా వాళ్ళకు కూడా రాజకీయ అవగాహన ఉంటుందని నేను అనుకోలేదు. ఒక సినిమా యాక్ట్రెస్, హీరోయిన్, ఎన్టీ రామారావుతో అక్కినేని నాగేశ్వరరావుతో యాక్ట్ చేసిన ఒక యాక్ట్రెస్, పేరు చెప్పదలుచుకోలేదు, దసరా బుల్లోళ్ళలో కూడా ఆమె యాక్ట్ చేసింది. ఆమె నాకు ఒక మెసేజ్ పంపించింది. అబ్బా, ఈమెకి ఇంత తెలివి ఉందా సినిమా వాళ్ళకని నాకు అనిపించింది. వాళ్ళకు కూడా రాజకీయ దూరదృష్టి, సమయస్ఫూర్తి ఉందనే దాంట్లో అనుమానమే లేదనిపించింది. ఏంటంటే రెండు కుటుంబాల కథ. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల ప్రతిష్ట ఎక్కడో ఆకాశం అంత ఎత్తులో ఉండేది. చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజల ప్రతిష్ట ఓ ఎక్కడో ఉండేది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల, తెలుగు వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయిందని చెప్పుకోక తప్పదు. ఒకప్పుడు డిమాండ్ చేసి అడక్కపోయినా కూడా కేంద్రం మెడలు వంచుకొని వచ్చి ఇచ్చిపోయేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ అంటే. ఈరోజు అడుక్కొని తిన్నా కూడా ఏమీ రావటం లేదు. మొన్న మొన్న కేంద్ర బడ్జెట్ చూస్తే అనిపిస్తా ఉంది. దీనికి అంతటికీ కారణం రెండు కుటుంబాలు. ఒక కుటుంబం తెలంగాణలో, ఆ కుటుంబం 10 సంవత్సరాలు అధికారంలో ఉంది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది ఆ కుటుంబం. ఈరోజు అధికారంలో లేదు. రెండో కుటుంబం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కుటుంబం 10 సంవత్సరాల పైన కొన్ని నెలలు అధికారంలో ఉంది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది. ఆ కుటుంబం కానీ ఈ కుటుంబం కానీ సామాన్యమైనటువంటి కుటుంబాలు రాజకీయాల్లోకి రాకముందు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కుటుంబం వేల కోట్ల రూపాయలు సంపాదించింది, ఆంధ్రుల ప్రతిష్టను దిగజార్చేసింది. రాష్ట్ర విభజన కారకులు వీళ్ళు ఇద్దరే, ఈ రెండు కుటుంబాలే. ఈ రెండు కుటుంబాల వల్ల ఈరోజు మనం అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయాం. అర్థం చేసుకునే దాని కొరగా ఆ ఫైళ్లను గాల్చేశారు. ఏమైపోతా ఉంది మన రెవెన్యూ వ్యవస్థ? ఈరోజు నేను జిల్లా కలెక్టర్ ఆఫీసుకు పోతే 10:30 పోతే ఎవరూ లేరు. కలెక్టర్ లేడు, డిప్యూటీ కలెక్టర్ లేడు, జాయింట్ కలెక్టర్ లేడు. ఓహో, బహుశా పెన్షన్ ఇచ్చేదానికి పోయి ఉండొచ్చు. కానీ వాళ్ళ అధికారులు ఈరోజు రెవెన్యూ యంత్రాంగం బాగా విఫలం అయిపోయింది. ఒకప్పుడు రెవెన్యూ వ్యవస్థ అడంగలాలు ఉండేది. ఇప్పుడు ఏది ఎక్కడున్నాయి అడంగలాలు? జమాబందీ లెక్కలు ఉండేది. ఇప్పుడు ఎక్కడున్నాయి జమాబందీ లెక్కలు? రెవెన్యూ వ్యవస్థ రెవెన్యూ బోర్డుని తీసుకొని వచ్చింది బ్రిటిష్ వాళ్ళు, లార్డ్ మెకాలే 200 సంవత్సరాల క్రితం. అవన్నీ మద్రాసు రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి విలేజ్కి మున్సబు కరణాలు ఉండేవాళ్ళు. మరి ఈ ఈ భూమి ఎవరిదంటే వాళ్ళు నిమిషాల్లో చెప్పేవాళ్ళు కాగితాలు తిప్పి. ఈరోజు కాగితాలు ఎక్కడున్నాయి? ఏమైపోయినాయి? విలువైన భూమి, బంగారంటి భూమికి ఈరోజు ఎట్టపోయినాయో తెలీదు. నేను మొన్న ఆ అమరావతిలో రాజధాని సచివాలయాన్ని పోతే ఏంది సచ్చుబడిపోయింది ఆడ వ్యవస్థ, ఎవరికీ తెలీదు ఎంత అప్పులు ఉన్నాయి, ఎంత ఖర్చులు ఉన్నాయి, ఏంది పరిస్థితి అంటే అధ్వానంగా ఉంది. అప్పుల ప్రదేశ్ కాదు ఆంధ్రప్రదేశ్, అధోగతిలో ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఏం చేస్తాడో చూస్తాం. నేను ఈరోజు ఏదో ప్రతి ఇంటికి పోయి ఆయన ఎక్కడనో ఇస్తా ఉన్నాడు, మడకశిరలో పోయి పింఛన్లు ఇస్తున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి పింఛన్లు ఇచ్చే స్థాయికి దిగజారిపోయినాడు అని అంటే ఏంది? ప్రాజెక్టులు పునాదులు వేసేదానికి వస్తారు ముఖ్యమంత్రులు, పింఛన్లు పంచేదానికి వచ్చి తిరిగిపోతా ఉన్నాడు. అంటే దాన్ని బట్టి ఆర్థిక పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధోగతిలో ఉందనే దానికి ఇది ఒక నిదర్శనంగా తెలియజేస్తూ, మరి చివరి విషయం, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని బ్యాంకులు జాతీయం చేసిన తర్వాత ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా బాగుపడ్డారు చాలా మంది యువకులు. ఎస్సీ ఏందయ్యా దేం చేసుకోనా, పులుసు కాసుకోనా, 2000 కోట్లు బడ్జెట్లో డబ్బు ఎక్కువగా ఎస్సీలకి మరి కేటాయించాలని ఎస్సీ ఆఫీసర్లు కూడా చాలా దారుణంగా పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు. నేను ఎంత చూస్తున్నాను, మరి ఆయన ఆఫీసులో ఒక్క ఎస్సీ ఆఫీసర్ లేడు. అక్కడ తమిళనాడుకి వెళితే స్టాలిన్ ఆఫీసులో అందరూ ఎస్సీలే. ప్రాముఖ్యం కలిగినటువంటి శాఖల్లో ఎస్సీలు ఈరోజు అక్కడ ఉన్నారు తమిళనాడు రాష్ట్రంలో. ఈరోజు ఒక ఎస్సీ చీఫ్ సెక్రటరీ కాబోతున్నాడు అక్కడ తొందరలో ఒక 10-15 రోజుల్లో. ఇక్కడైతే నువ్వు ఎస్సీలు 20% ఉన్న వాళ్ళకి చంద్రబాబు నాయుడు నువ్వేం ప్రాధాన్యత ఇస్తున్నావు? వాళ్ళు అడగలేరు. జిల్లా కలెక్టర్లో పోస్టింగ్లు వేయించావు, జిల్లా కలెక్టర్లో ఎవరన్నా ఎస్సీలకు ఇచ్చావా? తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎక్కువ మందిని తీసుకొని వచ్చావు, ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చావు. ఒక్క ఎస్సీ అధికారి కూడా లేడే అక్కడ. నీ బంధువుని తీసుకొచ్చి కొండపైన పెట్టుకున్నావు, మరి కిందేమో వాళ్ళకేమో నీ వంది మాగదలు తెచ్చి పెట్టుకున్నావు. ఎస్సీలకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు చంద్రబాబు నాయుడు. ఇది ఒక మాయని మరుపురాని మచ్చగా మిగులుతుంది. ఎస్సీలకు ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.